దయచేసి మారండి. వాళ్ళ మాటలు మీ జీవితాలు నాశనం చేసుకోకండి, మీ పిల్లల భవిష్యత్తులు ఆగం చేసుకోకండి. వాళ్ళు బాగానే ఉంటారు ఏసీ కార్లలో. ఇప్పుడు వాళ్ళు జైలు పోయినా కూడా వాళ్ళు జైల్లో కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. మన సామాన్యుడు పోయి జైల్లో కూర్చోండి, అటు జరుగుతా. ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి. నేను మీకోసం మాట్లాడుతున్నా, ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి. మనకు జరగదు, వాళ్ళకి జరుగుద్ది, వాళ్ళ బ్రహ్మాండం జరుగుద్ది. వాళ్ళకి ఏం కాదు, వాళ్ళకు ఉండేది లేదు, ఊడేది లేదు. అందుకని దయచేసి వీడు మా నాయకుడు, వాడు మా నాయకుడు అని చెప్పి మీ జీవితాలు పాడు చేసుకోకండి. మళ్ళీ వాళ్ళిద్దరు ఒకటే అవుతారు, వాళ్ళు బాగానే ఉంటారు. దయచేసి ఏపీ రాజకీయానికి నేను చెబుతున్నా, ఒకళ్ళు ఒకరు రెచ్చిపోయి మీ ఆస్తులు ధ్వంసం చేసుకోకాకరని నేను కోరుకుంటాను.
అంటే అవి ఎన్ని పార్టీలు వచ్చినా గానీ అలాంటి మార్పు మాత్రం రావట్లేదు కదమ్మా. ఏ పార్టీ వచ్చినా అధికారంలోకి
రావటం లేదు. అందుకే నేను అంటున్నా, నేను పవన్ కళ్యాణ్ అన్న చేసుకోతానేమో అనుకోను. నేను అన్న శాసించాలి, మాట్లాడాలి. ఇప్పుడు ఈ టైంలో కనుక పవన్ అన్న మాట్లాడితే ఏపీ రాజకీయం ఒక మలుపు తిరుగుద్ది. ఈ సిస్టమ్ మారాలి ముందర. ఫస్ట్ రాజకీయం అనే రంగు పూసుకొని ప్రజల జీవితాలతో ఆడుకున్న వాళ్ళ మొత్తాన్ని ఎరగదోయాల. ఎందుకంటే ప్రజల జీవితాల కోసమే కదా మీరు వచ్చేది. వాళ్ళకి మంచి చేయడానికి వచ్చినప్పుడు, వాళ్ళ భవిష్యత్తు కోసం వచ్చినప్పుడు వాళ్ళకి మంచి చేయాలి. కానీ నా పార్టీ అని ఒక జెండా పట్టుకొని ఒక రంగు పులివి వాళ్ళ జీవితాలు ఆగం చేసేది ఎక్కడిది? ఎంతమంది రోడ్డు మీదకి వచ్చారు. ఇప్పుడు ఆ అన్న మాట్లాడిన మాట ఇంకొక ఆడ కూడా ఆ అక్క కూడా మాట్లాడింది బూతులే.
జగన్
వీళ్ళిద్దరు బూతుల మాట, వీళ్ళిద్దరు చేసిన తప్పుకి మధ్యలో ఎంతమంది బలైపోతాను
పవన్ కళ్యాణ్.
అవును.
చెప్పు. వీళ్ళ ఆస్తులు ధ్వంసం అయితే వీళ్ళ కొత్త, వీళ్ళకి ఎందుకంటే కోట్లు కోట్లు ఉన్నాయి కాబట్టి. మరి సన్నకారు వాళ్ళ ఆస్తులు ధ్వంసం అయిపోతే వాళ్ళ కొత్తయా, వాళ్ళు ఉంటుందా భవిష్యత్తు? అందుకని నేను చెబుతున్నా, ఆ పల్నాడు అయితే ఎంతమంది చంపేసుకున్నారు అనుకున్నాం. వాళ్ళ సంసారాలు వాళ్ళ వాళ్ళ పిల్లలు పిల్లలు ఎట్ట ఏడుతున్నారు ఒక్కసారి రాజకీయ నాయకులు పోయి చూస్తే తెలుస్తుంది, వాళ్ళు ఉసురు తలుగుద్ది. దయచేసి రాజకీయమైన రంగు పూసి వాళ్ళ భవిష్యత్తు ఆడుకోవద్దని నేను కోరుకుంటున్నా ఏపీ రాజకీయ నాయకులకి. నువ్వు పెళ్లి చేసుకుంటే మాత్రం పాప అన్యం కొని భార్యను చంపేయాల్సి. ఇప్పుడు నువ్వు చేసుకున్నావు, దీనివల్ల ఏమైంది? నువ్వు ఎంతకు ముందు ప్రేమించిన దాన్ని ఉంచుకున్నావు, అది ఊకుంటుందా? వాడు నాకే కావాలని అంటుంది. ఈ తప్ప మగవాడు దేశం మీద ఊళ్ళు లేడు, అందరు చచ్చారు అన్నట్టు. అది అట్లా చేస్తుంది. అటు చేసి ఏం చేసింది? పెట్రోల్ పోసుకొని వచ్చింది, వాటిల్లో కారం పెట్టుకొని వచ్చింది, ఒక కత్తి పెట్టుకొని వచ్చింది. ఏది ఈ మూడింట్లో ఏది మిస్ అయినా వేయాలని ప్లాన్ మీద వచ్చింది. ఆమెం అనలేదు, కావు తగాదు కూడా పెట్టుకోలేదు, కావు గొడవ కూడా పెట్టుకోలేదు, నా మొగుడు ఉంచుకున్నామని. అందుకని దయచేసి భార్యలకు చెబుతున్నాను, ఇప్పుడు చేసుకునే పిల్లలకి, అమ్మ దయచేసి మీ భర్త ఉంచుకున్నావా ఏ వైపు నచ్చుతో తెలియదు మృత్యు మిమ్మల్ని కబళీయటానికి, మీ బిడ్డలను కానీ మిమ్మల్ని కానీ చంపడానికి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ భర్త కనుక ఎవరైనా ఉంచుకునే పంచుకునే కనుక ఉంటే డైరెక్ట్ వాళ్ళ మొగుడుగా చెప్పండి, లేకపోతే మొగుడు తెచ్చిపోయి జైల్లో పెట్టండి. మీ ప్రాణం మాత్రం చేతులారా వాడి చేతుల్లో పెట్టద్దు. ఏముంది, దొరకపోతుంది కన్న తల్లిని చూస్తుంటే. బిడ్డనైనా కాపాడుకుందాం అని చెప్పి ఆమె ఏం చేసింది, విసిరేసింది పాపం ఆ బిడ్డని. ఎంత దుర్మార్గం ఇది చెప్పు, దుర్మార్గం కాదా? అందుకని దయచేసి ఉంచుకున్న వాటికి జీవిత ఖైదు చేయాల. పరాయి మగాడి మీద ఆశపడ్డ వాటికి దేనికైనా సరే, ఈ మగాళ్ళకు కూడా పరాయి ఆడదాని మీద ఆశపడ్డ మగాళ్ళకు కూడా జీవిత ఖైదు చేయాల. ఏతినే భార్యలు బతుకుతురు. ఇప్పుడు ఇవాళ నల్గొండ కేసుపల్లిలో ఈ అమ్మాయి అయింది, మొన్న ఎందుకు అది జరగలా, ఇండిస్ హెచ్ఐవి ఇండిస్ వేసింది, భార్య పోయింది. అందుకని దయచేసి ఇట్లాంటి కొన్ని తగ్గాలంటే ఇప్పుడు నిజాయితీగా ఉండే భార్యలు వాళ్ళ పిల్లలు బతకాలంటే ఎట్టాటి వాటికి నడి రోడ్డు మీద ఉరిసి చేయాలని నేను కోరుకుంటున్నాను. నాతో పాటు అందరూ కోరుకుంటున్నాను.